నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు సేవను అప్పగించాడు, కుటుంబాన్ని అప్పగించాడు, వ్యాపారాన్ని అప్పగించాడు.
నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు సేవను అప్పగించాడు, కుటుంబాన్ని అప్పగించాడు, వ్యాపారాన్ని అప్పగించాడు.
ఇదిగో నీ జీవితంలో ఎంతో ఉన్నతమైన ప్రణాళికను అప్పగించాడు.
ఇదిగో నీ జీవితంలో ఎంతో ఉన్నతమైన ప్రణాళికను అప్పగించాడు.
వాటినన్నిటిని నువ్వు కోల్పోయావు.
వాటినన్నిటిని నువ్వు కోల్పోయావు.
వాటినన్నిటిని పోగొట్టుకొని నిరాశగా నిలబడ్డావా అంటే నీవు వివేచన కలిగి లేవు.
వాటినన్నిటిని పోగొట్టుకొని నిరాశగా నిలబడ్డావా అంటే నీవు వివేచన కలిగి లేవు.
వివేచన మనకు అవసరమై ఉన్నది.
వివేచన మన
సొలొమోను గారు కూడా దేవుని వాక్యములు ఏమంటున్నాడంటే, వివేచన కలిగి ఉన్నప్పుడు మేలు జరుగును.
దేవుని వాక్యములు ఏమంటున్నాడంటే, వివేచన కలిగి ఉన్నప్పుడు మేలు జరుగును.
ఇదిగో నీ వ్యాపారంలో వివేచన కలిగి ఉండు.
ఇదిగో నీ వ్యాపారంలో వివేచన కలిగి ఉండు.
ఇదిగో నీ జీవితంలో నీ కుటుంబ పరిపాలనలో వివేచన కలిగి ఉండు.
ఇదిగో నీ జీవితంలో నీ కుటుంబ పరిపాలనలో వివేచన కలిగి ఉండు.
వాక్యములు మనం చదువుకుంటున్నాం కదా, నీవు వివేచన కలిగి ఉన్నప్పుడు నీకు మేలు కలుగును.
వాక్యములు మనం చదువుకుంటున్నాం కదా, నీవు వివేచన కలిగి ఉన్నప్పుడు నీకు వివేచన కలిగి ఉంటే మోషేకు అప్పగించిన ఆశీర్వాదాన్ని, ఏదో ఒక ఆశీర్వాదాన్ని, ఒక మేలుని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు.
నీవు వివేచన కలిగి ఉంటే మోషేకు అప్పగించిన ఆశీర్వాదాన్ని, ఏదో ఒక ఆశీర్వాదాన్ని, ఒక మేలుని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఒక మేలుని మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు.
ఒక మేలుని మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు.
మోషేకు అప్పగించాడు ఆ 40 సంవత్సరాలు చివరిలో.
మోషేకు అప్పగించాడు ఆ 40 సంవత్సరాల చివరిలో, ప్రియులారా, ఇదిగో నీకు ఈ సంవత్సరము ఈ మాసాల్లో ఈ వర్తమానము ద్వారా వివేచన కలిగి ఉన్నట్లయితే దేవుడు మేలుకరమైన ఆశీర్వాదాన్ని మోషే వివేచించాడు, వివేకము కలిగి ఉన్నాడు.
ప్రియులారా, ఇదిగో నీకు ఈ సంవత్సరము ఈ మాసాల్లో ఈ వర్తమానము ద్వారా మాట్లాడుతున్నాడు కదా, వివేచన కలిగి ఉన్నట్లయితే దేవుడు మేలుకరమైన ఆశీర్వాదాన్ని కలుగు చేస్తాడు. మోషే వివేచించాడు, వివేకము కలిగి ఉన్నాడు. మోషే ప్రియులారా, అక్కడ మేలు జరిగింది.
మోషే ప్రియులారా, అక్కడ
మోషే గారిలో నుండి ఎంత లోతైన అనుభవాలు, మర్మాలను మనం చూస్తూ ఉన్నామో.
మోషే గారిలో నుండి ఎంత లోతైన అనుభవాలు, మర్మాలను మనం చూస్తూ ఉన్నాము.
మానవ జీవితంలో నైతికంగా మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, ఆధ్యాత్మికంగా మనం గురి కలిగి ఉన్నట్లయితే, భక్తి జీవితంలో ప్రభు మనల్ని ఏర్పరచుకొని ఎన్నుకొని నిలబెట్టి ఉన్నాడు.
మానవ జీవితంలో నైతికంగా మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, ఆధ్యాత్మికంగా మనం గురి కలిగి భక్తి జీవితంలో ప్రభు మనల్ని ఏర్పరచుకొని ఎన్నుకొని నిలబెట్టి ఉన్నాడు.
ప్రియులారా, ఈ అనుభవాల్లో మనం కొనసాగాలి.
ప్రియులారా, ఈ అనుభవాల్లో మనం